నమస్కారం, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
రేపు మధ్యాహ్నానికి వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ వెల్లడి. ఏపీకి భారీ వర్ష సూచన. అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష. ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు సిద్ధమని వ్యాఖ్య. విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించిన కలెక్టర్ హిమాంశు శుక్లా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచన. లక్ష్మీనాయుడు హత్య కేసును సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం నేరస్తుల్ని కఠినంగా శిక్షిస్తామని మంత్రి నారాయణ స్పష్టం. సీతారామాంజనేయ స్వామి ఆలయ భూమి పూజ మహోత్సవంలో పాల్గొన్న మంత్రి ఆనం కోటి రూపాయలతో ఆలయ నిర్మాణం.
గురువారం మధ్యాహ్నానికి వాయుగుండంగా మార్పు చెందుతుందని విశాఖపట్నం వాతావరణ శాఖ కేంద్ర అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. దీంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని ఆయన మీడియా ద్వారా పేర్కొన్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఆగ్నేయ బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో నిన్నటి ఉపరితల ఆవర్తనం ఈరోజు ఉదయానికి నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనంగా పరిణామం చెందింది. అది ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలోనే సుస్పష్ట అల్పపీడనంగా ఉంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నది. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఈ సుస్పష్ట అల్పపీడనం రేపు మధ్యాహ్నానికి వాయుగుండంగా ఏర్పడి నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అనగా ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాలకు కొంత దూరంలో ఉండే అవకాశం ఉంది. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో అది మరింత పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాలకు దగ్గరలో ఉండే అవకాశం ఉంది మరియు అది మరింత బలపడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితుల వల్ల ఉత్తర కోస్తా జిల్లాల్లో రాబోయే మూడు రోజులు కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, తదుపరి నాలుగు రోజులు పలు ప్రాంతాలలో ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే వారం రోజులు కూడా పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు మరియు తిరుపతితో పాటుగా రాయలసీమ జిల్లా అయిన చిత్తూరు, అన్నమయ్యల్లో ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లా అయిన ప్రకాశంతో పాటుగా వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం ఈ ఇరవై నాలుగు గంటల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఇక రేపటికి వచ్చినట్లయితే దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరుతో పాటుగా తిరుపతి మరియు చిత్తూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం మరియు అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం రాబోయే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల మధ్య పడే అవకాశం ఉన్నది. వీటితో పాటుగా రాబోయే ఐదు రోజులు కూడా కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. ఇక అతి ముఖ్యంగా ఈరోజు దక్షిణ కోస్తా జిల్లాలకు వెంబడి లేదా తీరానికి ఆవల, తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతంలో కొన్ని చోట్ల ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. ఇక రేపు కూడా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఆ తీరానికి వెంబడి ఆవల కూడా అటువంటి పరిస్థితి ఉంది. మూడు నాలుగు రోజుల్లో అది కొంచెం పెరిగి ముప్పై ఐదు నుంచి నలభైకి, నలభై నుంచి యాభై, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతోనూ వీచే అవకాశం ఉంది. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగవ తేదీలకు వచ్చేసరికి యాభై నుంచి అరవై, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు దక్షిణ కోస్తా జిల్లాల తీరం వెంబడి, తీరం ఆవల ఉండే అవకాశం ఉంది. కాబట్టి మత్స్యకారులు ఎవరైతే సముద్రంలో వేటకు వెళ్ళి ఉంటారో వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు ఈ కొన్ని గంటల్లో తిరుగు ప్రయాణం చేయాల్సిందిగా హెచ్చరించడం జరిగింది.
ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో ఆయన సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రస్తుత వర్షాల నేపథ్యంలో చేపడుతున్న చర్యలపై మంత్రి ఆరా తీశారు.
నెల్లూరు జిల్లాలో హైయెస్ట్ వచ్చి ఆత్మకూరు పద్నాలుగు సెంటీమీటర్ల వర్షం పడింది. అదేవిధంగా దుత్తలూరులో పదకొండు సెంటీమీటర్లు, డిస్టిక్ యావరేజ్ ఏడు సెంటీమీటర్లు. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు మూడు నాలుగు సార్లు సిల్ట్ తీశారు. గత ఐదు సంవత్సరాల్లో పేరుకుపోయిన సిల్ట్ అంతా తీయించాం. కొన్ని దగ్గరలో రెండు అడుగులు, కొన్ని దగ్గర మూడు అడుగులు, కొన్ని దగ్గర ఒకటిన్నర అడుగు, కొన్ని అడుగు దగ్గర ఒక్క అడుగు సిల్టు స్పెషల్ డ్రైవ్ పెట్టి తీయించబట్టే ఈరోజు నెల్లూరు సిటీలో ఎక్కడ నీళ్లు నిలవల. అక్కడక్కడ ఏదైతే ఫుట్పాత్లు ఏదైతే ఉన్నాయో దాని మీద యాక్చువల్గా ఆ రాళ్ళు వేసుకోవటం, బండలు వేసుకోవటం వల్ల ఆ కాగితాలు వచ్చి బ్లాక్ అవటం వల్ల వెనక్కి దాంట్లో తప్పితే ఎక్కడ కూడా లేదు. అందుకని అందరూ కూడా ప్రజలు హర్షిస్తున్నారు. నేను, కలెక్టర్ గారు, కమిషనర్ ఇప్పుడు టౌన్ అంతా తిరిగి వచ్చాం. ఎక్కడైనా నీళ్లు స్టాక్ అయి ఉన్నాయని, ఎక్కడ కూడా నీళ్లు స్టాక్ కాలేదు, బాగా చేశారు అధికారులు. ఇదే విధంగా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రభుత్వం రాగానే రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు జూన్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఇమీడియట్గా మున్సిపాలిటీలో సిల్ట్ తీయించండి, వర్షాకాలం వచ్చే ముందంటే యాభై కోట్ల రూపాయలు మున్సిపాలిటీస్కి ఫండ్ కూడా ఇవ్వటం జరిగింది సిల్ట్ తీయడం కోసం. ఆ విధంగా యాక్చువల్గా సిల్ట్ మీద ఈ ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ పెట్టబట్టి ఈరోజు అయితే డ్రైన్స్ ఇంకా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కచ్చా డ్రైన్స్ ఉన్నాయి. ఆ డ్రైన్స్ అన్ని పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఒక నాలుగు వేల కోట్లతో ఒక ప్రాజెక్ట్ని యాక్చువల్గా శాంక్షన్ చేశారు, అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. అది కూడా టేకప్ చేస్తే డెబ్బై ఏడు మున్సిపాలిటీస్లో, అంటే యాభై వేలు యాభై వేలు కంటే ఎక్కువ పాపులేషన్ ఉండే మున్సిపాలిటీస్లో ఆ ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది. అవి డెబ్బై ఏడు మున్సిపాలిటీస్ వచ్చినాయి. త్వరలో వాటికి టెండర్స్ కూడా పిలిచి వాటిని కూడా పూర్తి చేస్తే ఈ వర్షాకాలం సీజన్లో, అంతేకాకుండా బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, టాయిలెట్స్ నుంచి ఇచ్చే వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రీగా డ్రైన్స్లో పోయే విధంగా యాక్చువల్గా చేయటానికి ఆ నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్ని టేకప్ చేశారు. ఏడు చెరువులు తెగిపోయి రైల్వే ట్రాక్ నేషనల్ హైవే పోతే వాటిని రెక్టిఫై చేశారు. రైల్వే ట్రాక్ రెక్టిఫై అంటే ఎక్కడన్నా అటువంటి ఉంటే ఇన్ఫామ్ చేస్తే will take action.
ఈసారి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారండి? ఈ తీర ప్రాంత మత్స్యకార గ్రామాలు కొన్ని మధ్యన జనాలకి సముద్రానికి మధ్యలో ఉంది. వాళ్ళని ఏమైనా మైగ్రేట్ చేయడానికి తీసుకొచ్చి పునరావాస కేంద్రాలు.
అంటే యాక్చువల్గా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు ఫర్ ఎవ్రీ వన్ అవర్కి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాడు అటు డిఫరెంట్ సోర్సెస్లో. దాన్ని బట్టి ఎప్పటికప్పుడు యాక్షన్ తీసుకొని ఏదైనా ఇబ్బంది ఉంటే షిఫ్ట్ చేయటం, వాళ్ళకి వాళ్ళకి పునరావాసం టెంపరీగా చేయటం, వాళ్ళు ఫుడ్ ఏర్పాట్లు చేయటం, అవన్నీ చేయటం జరుగుతుంది.
భారీ వర్షాల కారణంగా గురువారం కూడా జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలకు సెలవులు ప్రకటిస్తున్నామని కలెక్టర్ హిమాంశు శుక్లా ప్రకటించారు. నెల్లూరులోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
తుఫాన్ కారణంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయని ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు. నెల్లూరులోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని ఆదేశించామని చెప్పారు. భారీ వర్షాల కారణంగా అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు, సలహాలు చేశామన్నారు. ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచే మత్స్యకారులను వేటకు వెళ్లవద్దని సూచించడం జరిగిందన్నారు. అదేవిధంగా రేపు కూడా పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించేందుకు చర్చలు జరుపుతున్నామన్నారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దన్నారు. అధికారులందరూ ప్రజలకు, పెన్నా పరివాహక ప్రాంత వాసులకు అందుబాటులో ఉండాలని, ఎప్పటికప్పుడు పరిస్థితిని ఉన్నత అధికారులకు తెలియజేయాలని ఆదేశించారు.
ఈ నిన్న కానీ ఈరోజు రేపు ఈ మూడు రోజు ఎక్కువ వర్షం ఉంటుంది. ఈ ప్రభావం ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది. కానీ ఈరోజు రేపు కొంచెం ఎక్కువ వర్షం ఉంటుంది. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి అన్ని ఆఫీసర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. నిన్న గ్రామ స్థాయి వరకు వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ నెల నైన్టీన్త్ నుంచి ఫిషర్మెన్ని సముద్రంకి వెళ్ళడానికి బ్యాన్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి జిల్లాలో ఉన్న ఐదు బీచెస్లో కూడా టూరిజం అనేది ఆపడం జరిగింది. దీంతో పాటు ఈరోజు స్కూల్స్లో, అంగన్వాడీలో, జూనియర్ కాలేజీలో కూడా సెలవు ప్రకటన చేయడం జరిగింది. రేపు కూడా కొంతసేపులో ఆల్రెడీ డిస్కషన్ చేస్తున్నాము. రేపు సెలవు ప్రకటన అది అసలు ఆలోచన చేసి అనౌన్స్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇప్పుడు టౌన్స్లో నెల్లూరు కానీ, కావాలి కానీ, మిగతా అలూరు అన్ని చోట్ల కూడా మన టీ ట్రీ క్లియరెన్స్ టీమ్స్ నిన్న రాత్రి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఎక్కడ కూడా ఇప్పుడు చోక్ పాయింట్స్ దగ్గర వాటర్ స్టాగ్నేషన్గా లేదు. నెల్లూరు జిల్లాలో కూడా పొద్దున్న మినిస్టర్ గారితో పాటు మొత్తం ఏరియా తిరగడం జరిగింది. ఎక్కడ కూడా ఈ ప్రస్తుతం వాటర్ అనేది బ్లాక్ అవ్వలేదు. ఇదే మాదిరిగా ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ టూ త్రీ డేస్లో కూడా ఆఫీసర్స్ అందరూ చాలా యాక్టివ్గానే ఉన్నారు. మనం టీమ్స్ పెట్టేసి వర్షం వచ్చిన వెంటనే దీన్ని క్లియర్ చేస్తున్నాము.
భారీ వర్షాల కారణంగా వెంకటగిరిలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అధికారుల్ని ఆదేశించారు. కైవల్య నది పరివాహక లోతట్టు ప్రాంతాలను ఆయన అధికారులు, స్థానిక నేతలతో కలిసి పరిశీలించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కైవల్య నది పరివాహక లోతట్టు ప్రాంతాలను రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్, పోలీస్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకి పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే కురుగుండ్ల మీడియాతో మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు, అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలని తెలిపారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలోకి నీళ్లు చేరే అవకాశం ఉన్నందున వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే వెంట A M C chairman Punugoti Viswanatham, municipal commissioner Venkataramareddy, irrigation E Bhanu, C I A V Ramana, S I Yedukondalu, మాజీ కౌన్సిలర్ బీరం రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ లో లోతట్టు ప్రాంతాలంతా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా పోల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ దీనిలో పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాల తీవ్రత పెరిగే కొంది ఇళ్లలోని నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
భారీ వర్షాల నేపథ్యంలో తిరుపతి జిల్లా గూడూరులోని పండలేరు రోడ్డును అధికారులు మూసేశారు. దీంతో సైదాపురం, పొదలకూరు మధ్య రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
గత మూడు రోజులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో రెండు జిల్లాల కలెక్టర్లు జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. తిరుపతి జిల్లా గూడూరులోని పంబలేరు మీదుగా నెల్లూరు వైపు వెళ్లే మార్గాన్ని పోలీసులు మూసివేశారు. అదేవిధంగా కండలేరు ప్రవాహంతో పిన్నేరుపై వరద ప్రవాహం భారీగా పెరిగింది. దీంతో సైదాపురం, పొదలకూరుల మధ్య రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. సైదాపురం మండలం తురిమెర్ల వద్ద పిన్నేరు వాగు బ్రిడ్జిపై నాలుగు అడుగుల మేర వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. ముందస్తుగా ప్రజలు ఇళ్లకు చేరుకోవాలని, ఎవరూ కాలువలు, ఏర్లు దాటి సాహసం చేయకూడదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పిన్నేరులో వరద పెరిగే అవకాశం ఉన్నందున తురిమెర్ల పిన్నేరు బ్రిడ్జి వద్ద పోలీస్ సిబ్బంది పహారా కాస్తున్నారు.
మర్రిపాడు మండలంలోని కేతామన్నారు వాగు వరద ప్రవాహంతో ఉధృతంగా ప్రవహిస్తోంది. వెంటనే పోలీసు, రెవెన్యూ అధికారులు అప్రమత్తమై వాగు వైపు రాకపోకలను నిలిపివేశారు.
గత మూడు రోజులుగా నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో ఈ నేపథ్యంలో మండలంలోని పడమటి నాయుడుపల్లిలో కేతామన్నారు వాగు వరద ప్రవాహంతో ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పోలీసు, రెవెన్యూ అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. వాగు వైపు వాహనదారులు రాకపోకలు సాగించవద్దని, స్థానిక ప్రజలు అటువైపు వెళ్లవద్దని సూచించారు. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ, పోలీసు అధికారులు ఆదేశించారు. ఎలాంటి విపత్తు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు.
లింగసముద్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మండలంలో మిడతవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. కొండాపురం, కావలి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలంలో కుండపోతగా వర్షం కురుస్తుంది. దీంతో మండల కేంద్రం రోడ్లు జలమయంగా మారాయి. లింగసముద్రం, కొండాపురం, లింగసముద్రం టు కందుకూరుకు వెళ్లే ప్రధాన రహదారి వరద కాలువలా మారింది. దీంతో వాహన చోదకులు నానా అవస్థలు పడుతున్నారు. రాళ్లపాడు జలాశయానికి వరద నీరు అధికంగా వచ్చి చేరుతుంది. ఇప్పటికే పన్నెండు అడుగుల సామర్థ్యానికి నీటి మట్టం చేరుకుంది. అదేవిధంగా కొండాపురం మండలంలోనూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం ధాటికి మిడతవాగు ఉధృతంగా పారుతుంది. దీంతో కొండాపురం కావలి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. బస్సులు సత్యవోలు వద్ద నుంచి కావలికి మళ్లిస్తున్నారు.
అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని కోవూరు తహసీల్దార్ సుబ్బయ్య సూచించారు. తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. భారీ వర్షాలు కురుస్తున్నందున మండల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు.
గత నాలుగు రోజులుగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోవూరు తహసీల్దార్ సుబ్బయ్య సూచించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మండలంలోని అధికారులందరూ కూడా భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అందుబాటులో ఉంటూ సహాయక చర్యలు చేపట్టాలన్నారు. మీ మీ ప్రాంతాల్లో వర్షపాతం కారణంగా ఏమైనా ఇబ్బందులు తలెత్తితే వెంటనే అధికారులకు తెలియజేయాలని కోరారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మండలంలో పలుచోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
మనకి నెల్లూరు జిల్లాకి ఈరోజు రేపు హెవీ టు వెరీ హెవీ వర్షం ఉంది. దాని మేరకు నిన్న జిల్లా కలెక్టర్ గారు కూడా అందరు అధికారులతో మీటింగ్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే కోవూరు మండలానికి సంబంధించి పోతిరెడ్డిపాలెం, జమ్మిపాలెం, అదేవిధంగా లేగుంటపాడు, వేగూరు గ్రామాలు పెన్నా రివర్ ఆనుకొని ఉంటాయి కాబట్టి ఈ గ్రామాలకు సంబంధించి సచివాలయాలకి స్పెషల్ ఆఫీసర్ని, మండల లెవెల్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా పెన్నా నదిలో రెండు లక్షల నుంచి మూడు లక్షల వాటర్ వరకు వాటరు సోమశిల నుంచి రిలీజ్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయం సిబ్బందిని అందరినీ కూడా విధులు కేటాయించి ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా గ్రామాల్లో ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఇందుకూరుపేటలో గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మండలంలోని పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ గోపీకృష్ణ సూచించారు.
అల్పపీడనం ప్రభావంతో నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో గత నాలుగైదు రోజులుగా ఎడతెరపలేని వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మండలంలోని పెన్నా నది పరివాహక ప్రాంతమైన ముదివర్తిపాలెం, నిడుముసలి, కుడితిపాలెం ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ముఖ్యంగా రైతులు, ప్రజలు, పశువుల కాపరులు, చేపలు పట్టేవారు నదిలోకి దిగవద్దని తహసీల్దార్ గోపికృష్ణ మండల ప్రజలకు సూచించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని విభాగాలు సమన్వయం చేసుకుని తక్షణమే చర్యలు ఎప్పటికప్పుడు చేపట్టేలా ఆదేశాలు జారీ చేస్తామని చెప్పారు. సోమశిల నుండి నాలుగు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్ల మధ్య పెన్నా డెల్టాకు నీరు విడుదలయ్యే అవకాశం ఉందని నది పరివాహక ప్రాంత ప్రజలు అధికారులకు సహకరించాలని మండల ప్రజలను కోరారు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వాతావరణ శాఖ సూచించిన భారీ వర్షాల సూచనల మేరకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కోస్టల్ మండలాలు మండలాల్లో ఏవైతే లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా పెన్నా నది తీర ప్రాంత గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ, అదేవిధంగా నైట్ టైము కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మండల కేంద్రం తహసీల్దార్ వారి కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్ కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు మండల పరిధిలో ఈ యొక్క భారీ వర్షాల కారణంగా ఏమైనా సమస్యలు తలెత్తుతున్నా అటువంటి సమస్యలను వెంటనే గుర్తించి సంబంధిత క్షేత్రస్థాయి అధికారులు అక్కడికి పంపించి వెంబడే సహాయ చర్యలు చేసే విధంగా తగు ఆదేశాలు శ్రీ జిల్లా కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది.
రామలింగాపురం అండర్ బ్రిడ్జి తరహాలో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి నిర్మాణం చేస్తామని, కేవలం నెల రోజుల్లోనే పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. అండర్ బ్రిడ్జి వద్ద ఫుట్పాత్ నిర్మాణ పనులకు ఆయన టీడీపీ నేతలతో శంకుస్థాపన చేశారు.
నియోజకవర్గంలో ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే తనకు ఫోన్ చేస్తే తక్షణమే స్పందిస్తానని నెల్లూరు రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి వద్ద పదమూడు పాయింట్ యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న ఫుట్పాత్ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీతో కలిసి ఆయన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల రోజుల్లో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. రామలింగాపురం అండర్ బ్రిడ్జిలో భారీ వర్షాలు పడినా చుక్క నీరు నిలవకుండా ఉండటం చూస్తామని, ఆ తరహాలో మాగుంట లేఅవుట్ బ్రిడ్జిని కూడా నిర్మాణం చేస్తామని చెప్పారు. భారీ వర్షాల కారణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో అన్ని ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొని ప్రజలకు అందుబాటులో ఉండవలసిందిగా కూటమి నాయకులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge Nookaraju Madan Kumar Reddy, co cluster incharge Vishnupriya, పంతొమ్మిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు ప్రసాద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అండర్ బ్రిడ్జి ఉందో ఈ అండర్ బ్రిడ్జిని కూడా ఏదైతే రామలింగపురం లాగా చేయాలని ఒక మంచి ఉద్దేశంతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కమిషనర్ గారితో వారితో మాట్లాడి పదమూడున్నర లక్షల రూపాయలు పెట్టి పేవుడ్ టైల్స్ కానీ, పక్కన ఎక్కడన్నా పెయింటింగ్ ఉన్నా కానీ, అదేవిధంగా చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కూడా అన్నీ కలిసి ఈ మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి కింద పదమూడున్నర లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఈరోజు శంకుస్థాపన కూడా చేసుకున్నాం. ఒక నెల రోజుల లోపల, మ్యాక్సిమం నెల రోజుల లోపల వర్షాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, తప్పకుండా నెల రోజుల లోపల ఈ వర్క్ అంతా కూడా బ్యూటిఫికేషన్ అంతా కూడా చేసి ప్రజలకు అందిస్తామని చెప్తున్నాం.
దారకానిపాడు లక్ష్మీనాయుడు హత్య కేసును ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంటుందని మంత్రి నారాయణ తెలిపారు. హత్య కేసుపై సీఎం చంద్రబాబు ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి వీలైనంత త్వరగా నేరస్తులకు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. బాధిత కుటుంబ సభ్యులకి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం చెక్కును మంత్రి అందజేశారు.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామానికి చెందిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య చాలా దారుణమైందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరులోని రోడ్లు భవనాల అతిథి గృహంలో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సాయం కింద చెక్కులు అందజేసే కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన కలెక్టర్తో కలిసి తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు భార్య సుజాతకు ఐదు లక్షలు, కుమార్తెలు లహనీశ్రీ, తన్వీశ్రీలకు ఐదు లక్షలు వంతున, అలాగే తిరుమల శెట్టి భార్గవ నాయుడికి మూడు లక్షలు, తిరుమల శెట్టి పవన్ కుమార్కు ఐదు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్మీనాయుడు హత్య ఉదంతంపై తక్షణమే స్పందించి హోంశాఖ మంత్రి అనిత, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రీనివాసరావులతో కమిటీ వేయడం జరిగిందన్నారు. అనంతరం ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ అక్టోబర్ రెండో తారీఖున జరిగిన హత్యా ఘటన ఒక విషాదమని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితురాలు సుజాత మాట్లాడుతూ ఇది కేవలం వ్యక్తిగత కక్షలతో జరిగిందని, రాజకీయ అంశాలు ఏమీ లేవని ఆమె తెలిపారు. హత్య జరిగిన తదుపరి రాష్ట్ర ప్రభుత్వం వేగంగా స్పందించి తగు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. నేరస్తులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ రెవెన్యూ అధికారి Vijay Kumar, R D O Anusha, lead district manager M Shekhar తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క వైఫ్ సుజాత, ఆమె ఇద్దరు పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, రెండు సంవత్సరాల పాప. ముఖ్యమంత్రి గారు స్పందించి కమిటీ వేశారు. అటు హోమ్ మినిస్టర్ గారితోను, నాతోను, మరియు శ్రీనివాస్ అని జనసేన నుంచి, అదేవిధంగా బీజేపీ నుంచి చేసి పోయి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద నిన్న మళ్ళా కమిటీని పిలిచి ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి సుజాతకి వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని నిన్న యాక్చువల్ గా సుజాతకి ఒక ఐదు లక్షల రూపాయలు, తర్వాత వాళ్ళ పిల్లల ఎదురుకి ఒక్కొక్కరికి ఐదు ఐదు లక్షల డిపాజిట్ చేయమన్నారు. అదేవిధంగా ఎవరైతే బెడ్ మీద యాక్చువల్ గా ఈ రోజు సర్జరీ చేయించుకుని అంటే వెన్నుపూస దెబ్బతిందో వారికి యాక్చువల్ గా ఐదు లక్షలు, అదేవిధంగా భార్గవ్ అనే ఇంకొక బ్రదర్ కి ఒక మూడు లక్షలు యాక్చువల్ గా శాంక్షన్ చేశారు. ఇది కాకుండా సుజాత వాళ్ళ పిల్లల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని సుజాతకు రెండు ఎకరాలు, వాళ్ళిద్దరు పిల్లలకు రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఇవ్వమని కలెక్టర్ గారికి ఆల్రెడీ ఆదేశించారు. అదేవిధంగా ఎవరైతే వెన్నుపూస డ్యామేజ్ అయ్యి దెబ్బతిన్నారో వారికి ఐదు లక్షలతోటే ఒక నాలుగు ఎకరాలు ఇచ్చే విధంగా, ఈ విధంగా యాక్చువల్ గా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా, వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే fast track court, fast track court వేసి వీలైనంత తొందరలో ఎవరైతే ఈ యొక్క ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యాడు హరిచంద్ర ప్రసాద్, అతని అతనికి సపోర్ట్ చేసిన అందరినీ శిక్షించాలని ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది.
ఏవైతే సుజాత ఆ పాపకి అలాగే వాళ్ళిద్దరు పాపలకు కూడా ఐదు లక్షలు ఐదు లక్షల చొప్పున నగదు, అలాగే ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి రెండు ఎకరాలు అంటే ముగ్గురికి ఆరు ఎకరాలు, అలాగే వాళ్ళ చనిపోయిన లక్ష్మీనాయుడు సోదరుడు ఎవరైతే ఉన్నాడో పవన్ నాయుడు, అతను కూడా వెన్నుపూస ఇబ్బందిగా ఉంది, మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఆ యువకుడిని కూడా ఆదుకోవాలని చెప్పి ఆ యువకుడికి కూడా నాలుగు ఎకరాల పొలం అలాగే five lakhs amount hospital expenditure కూడా ఇవ్వడం జరిగింది. ఆ సంఘటనలో మరలా ఇంకొక యువకుడు కూడా భార్గవ్ నాయుడు కూడా దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ యువకుడికి కూడా మూడు లక్షల నగదు అలాగే హాస్పిటల్ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ సంఘటనకు సంబంధించిన హరిచంద్ర ప్రసాద్ను కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి త్వరితగతిలో ఆ కేసుని క్లియర్ చేసేసి శిక్ష పడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం.
గుండెమడకల గ్రామంలో జరిగిన శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయ భూమి పూజ మహోత్సవంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. కోటి రూపాయలతో స్వామివారి ఆలయాన్ని అత్యంత అద్భుతంగా నిర్మించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం గుండెమడకల గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయ భూమి పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణలతో శాస్త్రోక్తంగా నిర్వహించిన హోమం, భూమి పూజ కార్యక్రమాల్లో స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో కలిసి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆలయ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి ఆనంకి గుండె మడకల గ్రామస్తులు, స్థానిక ప్రజాప్రతినిధులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి ఆలయానికి భూమి పూజ చేశారు. అనంతరం మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ కోటి రూపాయల టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ నిధులతో గుండె మడకల గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. గుండె మడకల గ్రామంతో తమ కుటుంబానికి మంచి అనుబంధం ఉందని గుర్తు చేశారు. ఈ ఆలయ నిర్మాణం కోసం స్థానిక నాయకులు, గ్రామస్తులు పలుసార్లు విజ్ఞప్తి చేశారన్నారు. నేడు ఈ మహత్ కార్యానికి శ్రీకారం చుట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయాన్ని అద్భుతంగా నిర్మించేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామాలన్నీ ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆదరించినటువంటి గ్రామాలు. ఈ గ్రామాల పట్ల ప్రత్యేక శ్రద్ధతో పని చేయడం జరుగుతుంది. నలగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయం, కొండ మీద ఆలయం ఉంది, దానికి నిధులు కావాలి, నువ్వు ఏ విధంగా ఇస్తావో ఇవ్వాలి అని అంటే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి, ఆర్థిక శాఖ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నిధులు మంజూరు చేయించి నలగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. దేవాదాయ శాఖ ధూపదీప నైవేద్యం అనేటువంటి కార్యక్రమం ఉంది. దానిలో కూడా మీ గ్రామానికి అవసరం అనుకుంటే నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రేపు మధ్యాహ్నానికి వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ వెల్లడి. ఏపీకి భారీ వర్ష సూచన. అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష. ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు సిద్ధమని వ్యాఖ్య. విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించిన కలెక్టర్ హిమాంశు శుక్లా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచన. లక్ష్మీనాయుడు హత్య కేసును సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం నేరస్తుల్ని కఠినంగా శిక్షిస్తామని మంత్రి నారాయణ స్పష్టం. సీతారామాంజనేయ స్వామి ఆలయ భూమి పూజ మహోత్సవంలో పాల్గొన్న మంత్రి ఆనం కోటి రూపాయలతో ఆలయ నిర్మాణం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.